హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్సీలకి మంచి శుభవార్తనైతే అందించింది. అది ఏంటి అంటే, SC కార్పొరేషన్ లోన్లు అనేవి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇవి ఎప్పటి నుంచి అంటే, మామూలుగా అయితే ఇంతకుముందు 11వ తారీఖు నుంచి ఓపెన్ అవుతాయన్నారు. ఇంకొంచెం 3 డేస్ అనేది పోస్ట్ పోన్ చేసి అంబేద్కర్ జయంతి 14వ తారీఖున కాబట్టి 14వ తారీఖు నుంచి అలాగే నెక్స్ట్ మంత్ 10వ తారీఖు వరకు, అంటే 1 మంత్ అనేది అప్లై చేసుకోవడానికి డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అసలు వీటికి ఏమేమి కావాలి, అసలు ఎంత లోన్ ఉంటుంది, ఎంత బ్యాంకు సబ్సిడీ ఉంటుంది, వాటాదారుడు లబ్ధిదారుడు ఎంత కట్టాలి అనేవి మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారు, మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో only government updated informative videos మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. లేకపోతే వీడియోలోకి వెళ్తే, SC కార్పొరేషన్ లోన్లు అనేవి 14వ తారీఖు నుంచి OBMMS website లో ఓపెన్ అవడం జరుగుతుంది. ఆ వెబ్సైట్ లింక్ అనేది మన డిస్క్రిప్షన్ లోనే ఇవ్వడం జరుగుతుంది. అప్లై చేసుకోవాలి అనుకున్నవారు మన డిస్క్రిప్షన్ లో లింక్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. అవి దాని డిస్ప్లే ఎలా ఉంటుంది అనేది పక్కనే డిస్ప్లే చేయడం జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటి అనేవి కూడా పక్కనే డిస్ప్లే చేయడం జరుగుతుంది. వాటికి అన్నిటికీ క్వాలిఫికేషన్ అయితే ఏమీ లేదు. కొన్నిటికైతే 10th, ITI, degree అనేది ఇవ్వడం జరిగింది. వీటి అది కాక ఇవి మెడికల్ షాప్ పెట్టాలనుకున్న వారికి అయితే B Pharmacy, D Pharmacy, M Pharmacy ఇవి కంపల్సరీ అనేది చెప్పడం జరిగింది. అలాగే ఇవి లోన్లు వచ్చేసరికి 3 లక్షల లోపు, అలాగే 3 లక్షల నుంచి 10 లక్షలు, అలాగే 10 లక్షల నుంచి 10 లక్షల పైన. ఈ 10 లక్షల పైన అనేవి మెయిన్గా ఈ అగ్రికల్చరు ఇలాంటివి పెట్టుకోవడానికి 10 లక్షల పైన అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ సెక్టార్ లో పెట్టుకోవాలి అనుకుంటే ప్యాసింజర్ ఆటోలు, లేకపోతే ఇంకేదన్నా ఆటోకి సంబంధించి ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి సంబంధించి పెట్టుకోవాలనుకుంటే మాత్రం వాటికి డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలనేసి చెప్పడం జరిగింది. అలాగే 3 లక్షల లోపు అయితే మీ మొత్తంగా 32 రకాల వ్యాపారాలు అలాగే బిజినెస్లు చేసుకోవడానికి అయితే ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఏ బిజినెస్ చేయాలి అనుకుంటున్నారు, లేకపోతే ఏ వృత్తిపరంగా ఏదైనా చేయాలి అనుకుంటే ఆప్షన్లు అనేది ఇవ్వడం జరిగింది. వాటిలో సెలెక్ట్ చేసుకొని మొత్తంగా ఈ సంవత్సరం మట్టికి 20,000 మంది వరకు లబ్ధిదారులకి SC కార్పొరేషన్స్ ద్వారా లోన్ అనేది ఇవ్వడానికి సన్నాహాలు చేస్తున్నారు. వీటికి మొత్తానికి 8,626 కోట్లు అనేది ఈ సంవత్సరం కేటాయించడం జరిగింది. లబ్ధిదారుడు వచ్చేసరికి 5% అనేది డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే రిమైనింగ్ వచ్చేసరికి 3 లక్షల లోపు అయితే 60% సబ్సిడీ ఉంటుంది, 35% బ్యాంక్ లోన్ ఉంటుంది. రిమైనింగ్ 5% వచ్చేసరికి లబ్ధిదారుడు పే చేయాల్సి ఉంటుంది, ముందే పే చేయాల్సి ఉంటుంది లబ్ధిదారుడు వచ్చేసరికి. రిమైనింగ్ 3 నుంచి 10 లక్షల లోపు వచ్చేసరికి 40% సబ్సిడీ ఉంటుంది, రిమైనింగ్ వచ్చేసరికి బ్యాంక్ లోను, అలాగే 5% లబ్ధిదారుడు పే చేయాల్సి ఉంటుంది. ఇలాగా ఈ మూడు కేటగిరీలు ఉన్నాయి. ఇకపోతే వీటికి వచ్చే అర్హతలు ఏంది అంటే మెయిన్ గా ఆంధ్రప్రదేశ్ స్థిర నివాసి అయి ఉండాలి. ఆ తర్వాత SC కులానికి చెందిన వారే ఉండాలి. SC caste certificate అనేది మస్ట్ అండ్ should అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ లో రావడం జరిగింది. అలాగే ఏజ్ వచ్చేసరికి 21 నుంచి 50, 21 నుంచి 50 సంవత్సరాల మధ్యలోనే ఉండాలి. మెడికల్ షాప్ పెట్టుకోవాలనుకునే వారు B pharmacy, M pharmacy, D pharmacy చదివిన వారే వారు మాత్రమే మెడికల్ షాప్ కి దానికి లోన్ కి ఎలిజిబిలిటీ అనేసి చెప్పడం జరిగింది. అలాగే BPL కేటగిరీకి చెందిన వారే ఉండాలి. అంటే రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు ఈ SC కార్పొరేషన్ లోన్లకి ఎలిజిబుల్. ఇకపోతే లాస్ట్ టైము 2014-19 మధ్య SC కార్పొరేషన్ లోన్లు వచ్చేసరికి ఇన్నోవాలు ఇచ్చారు. ఈసారి 3 వీలర్ అంటే ప్యాసింజర్ ఆటోలు లేదా ఏదైనా బాడీ ఆటోలు ఇవి ఇవ్వటానికి సన్నాహాలు చేస్తున్నారు. అలాగే అగ్రికల్చర్ సెక్టర్ వచ్చేసరికి ప్రెసెంట్ డ్రోన్లతో పిచికారీ అనేది చేయడం జరిగింది. అవి కూడా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. వీటికి సంబంధించి వీటికి వచ్చేసరికి కొంచెం క్వాలిఫికేషన్ అనేది ఉంది. ఎవరైతే క్వాలిఫికేషన్ ఉందో అవి చూసి మేము ఎలిజిబుల్ అనుకుంటే దానికి సంబంధించి బిజినెస్ కి అప్లై చేసుకోవచ్చు. ఇవి అప్లై చేసిన తర్వాత ఇవి ప్రింట్అవుట్ తీసుకొని వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మనం చెప్పాం కదా, ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని విలేజెస్ లో అయితే MPDO office గారికి సబ్మిట్ చేయాల్సి ఉంది. అలాగే పట్టణాల్లో మున్సిపాలిటీలు అయితే మున్సిపల్ కమిషనర్ గారికి ఈ డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దయచేసి గమనించి మీరు అప్లై చేసిన తర్వాత ప్రింట్అవుట్ అన్ని తీసుకొని డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి కన్సల్టెంట్ MPDO గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారికి సబ్మిట్ చేసి మీ లోను శాంక్షన్ అనేది ఎప్పుడు అవుతుంది ఏంది అనేది ఇంకొంచెం డీటెయిల్గా తెలుసుకుంటారని చెప్పేసి భావిస్తున్నాం. ఈ తర్వాత ఇవి యూనిట్ అనేది మనం అప్లై చేసుకున్న తర్వాత బ్యాంక్ వాళ్ళు వెరిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. బ్యాంక్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు లోన్ అనేది ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది.